జనాలు కూడా అట్లా తగలడ్డాలండి ఇక. అంటే దేవుడు అనే కాన్సెప్ట్ని ఎంత దిగజార్చాలో అంత దిగజారుస్తున్నారు చూడండి. దైవత్వము అనే పదానికి అర్థం పర్థం లేకుండా ఎన్ని రకాలుగా కూనీ చేయాలో, ఎన్ని రకాలుగా దాన్ని కైమ కొట్టేయాలో అన్ని రకాలుగా వీళ్ళు చిత్రవత చేస్తున్నారు. పైగా ఈయన ఇచ్చే మెసేజ్ ఏంటి ఇక్కడ అసలు? ఫ్రీ సీటు కావాలని చెప్పి ఇప్పుడు ప్రేయర్ చేసే బదులు ప్రభువా నాకు మంచి ర్యాంకు రావాలి అని చెప్పి అప్పుడే ప్రేయర్ చేసుకోవచ్చు కదా, పోనీ నువ్వు కష్టపడి చదవచ్చు కదా అంటే నువ్వు కష్టపడి చదవు, ఒళ్ళు అంచవు, బలాదూరు తిరుగుతావు, మరదలు వేసుకుని ఏలే ఏలే మరదలు అంటే తిరుగుతావు, కాలువ గట్లేమట చెరువు గట్లేమట, ఆ ర్యాంక్ ఎక్కడో వచ్చింది 2 లక్షలు దాటి, ఇప్పుడు నాకు ఫ్రీ సీటు కావాలి ప్రభువా అంటే ఎవడికో అన్యాయం చేయాలన్నమాట. నువ్వు అర్హత ఉన్నోడిని వాడిని మోసం చేసి చీట్ చేసి వీళ్ళ దేవుడు వీడికి ఆ సీట్ ఇప్పియాలి. మరి వీళ్ళ దేవుడు ఏం చేశాడు చూద్దాం.
ఈ భారత్ ఇంజనీరింగ్ కాలేజు టాప్ 100లో ఒక కాలేజు. నేను ప్రార్థన చేస్తూ ఉంటే లక్డీ కపూల్ అనే ఒక ఏరియా వచ్చిన తర్వాత చిక్కడపల్లి అని ఒక ఏరియా ఉంది. ఆ ఏరియాలో ఆఫీస్ ఉంది. ఆ ఏరియాలో వెళ్తూ ఉంటే
లక్డీ కపూలు ఇక్కడ అమీర్పేట పక్కనే మా పక్కనే ఉంటుంది, చిక్కడపల్లి ఎక్కడో ఉంటుంది. ఈ లక్డీ కపూల్కి చిక్కడపల్లికి సంబంధం ఏముంది? హైదరాబాద్లో పుట్టి పెరిగాను అంటాడు. ఇన్ని అబద్ధాలు ఏంటారు బాబు,
రోడ్డు మీద ఎవరో ఒక మనిషి ఉన్నాడు. వచ్చి సార్ ఈ కాలేజ్కి వచ్చినారా అంటే అక్కడ ఏదో కాలేజ్కి వచ్చినామా అంటే తీసుకోండి సార్ అని జోబులో ఒక పేపర్ పెట్టి పోయినాడు నాకు.
ఎవరో ఏంటో తెలీదు, జేబులో పేపర్ పట్టేసి వెళ్ళిపోయాడు. వా,
ఇదేంది ఏదో పేపర్ పెట్టినానో అట్లే ఉంచుకున్నా.
ఎవడో అపరిచితుడు వచ్చి పేపర్ పెడితే ఏంటి అని చూడకుండానే అట్లాగే ఉంచేసుకున్నాడా? సర్లే, మనం బుర్ర పక్కన పెట్టేయాలనుకున్నాం, లాజికల్ అడగొద్దు అసలు.
లోపల భారత్ ఇంజనీరింగ్ కాలేజ్ లోపల ఆఫీస్ రూమ్ బయట మేము కూర్చొని ఉన్నాము, అంకుల్ నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నా, ప్రభా నాకేం చేస్తావో నాకు తెలీదు, అంకుల్ చెప్పినట్టుగా ఫ్రీ సీట్ ఇవ్వు ప్రభా.
ఫ్రీ సీట్ ఇచ్చే బాబా, లేకపోతే నిరాహార దీక్ష చేస్తాను, ఇక నా వల్ల కాదు అంతే.
నా ముందు ఈనాడు పేపర్ కనిపిస్తే సెకండ్ పేపర్ ఓపెన్ చేస్తే అరోరా కాలేజీలో స్పాట్ అడ్మిషన్స్ అని పడింది. అరోరా కాలేజ్ అనేది టాప్ 5లో ఒక కాలేజ్.
ఆహా.
ఆ కాలేజీలో సీట్ రావాలంటే ఎవరికీ రాదు, చాలా మంచి ర్యాంక్ వచ్చి ఉండాలి. అంత మంచి కాలేజీలో నాకెందుకు వస్తుంది? నాకు రాదు. స్పాట్ అడ్మిషన్స్ దాంట్లో రాదు కదా. భారత్ ఇంజనీరింగ్ కాలేజ్ నేను తీసుకున్న 2 లక్షలు కట్టబోయే కాలేజ్ కూడా అది బ్లాక్ లిస్ట్లో ఉన్న కాలేజ్ అని తర్వాత తెలిసింది.
ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, బ్లాక్ లిస్ట్లో ఉన్నటువంటి భారత్ ఇంజనీరింగ్ కాలేజీలో సీటు కావాలంటే, టాప్ 100లో ఉన్నటువంటి కాలేజీలో సీటు కావాలంటే డొనేషన్ ఎంత కట్టాలన్నాడు? 2 లక్షలు డొనేషన్ అడిగారు వాళ్ళు కదా, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అరోరా కాలేజీ మీద ఈయన దృష్టి పడింది. అది ఎంత లిస్ట్లో ఉంది? టాప్ 5లో ఉంది. అంటే దీనికి ఒక 10-15 రెట్లు ఎక్కువ అక్కడ డొనేషన్ అడుగుతారు కదా, ఎక్కువ డిమాండ్ ఉంటుంది కదా. ఎంత లంచాలు ఇస్తే, ఎంత డొనేషన్లు ఇస్తే ఈ 2 లక్షల పైన ర్యాంక్ వచ్చిన వాడికి ఆ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉందా? లేదు కదా. ఇప్పుడు చూద్దాం.
జేబులో ఒక స్లిప్ పెట్టినాడు చూడు, వాడు అరోరా కాలేజ్ వాడు, వాడు ఎందుకు పెట్టినాడో పోదాం పని అక్కడికి పోయినాము. పోయి అక్కడ కూర్చున్నాము.
ఆ స్లిప్ పెట్టినోడు అరోరా కాలేజీ వాడా? అసలు ఎవడో తెలియదు అన్నాడు. పోనీ అప్పుడన్నా స్లిప్ ఓపెన్ చేసి చూసావా?
ఆడు అరోరా కాలేజీ వాడే కాబట్టి అక్కడికి వెళ్ళిపోదాం అన్నాడా? బా
అందరూ పెద్ద లైన్ ఉంది. నా జేబులో ఏదో స్లిప్ పెట్టినాడు కదా, నా చూపని ఓపెన్ చేసి చూస్తే 31 అని ఉంది. అక్కడ 31 లోపలికి రండి అని పిలిచారు. వీడేంది నన్ను పిలుస్తున్నాడు అనుకుని చూపిస్తే ఆ లోపలికి పోన్నాను. లోపలికి పోయినాను. ఇద్దరు సార్లు కూర్చొని ఉన్నారు అక్కడ చైర్ మీద. కూర్చొని ఉండి నీ పేరేంటి అంటే రాకేష్ అన్నాను. ఎంసెట్ ర్యాంక్ ఎంత అంటే 2,25,625 అన్నాను. అంటే బాగా గుర్తుపెట్టుకున్నావు నెంబరు, ఇంత పెద్ద ర్యాంక్ మా కాలేజ్కి ఎందుకు వచ్చినావు నువ్వు అని అన్నాడు. అంటే నాకు ఈసీఈ కావాలి అని అన్నాను. ఏంది ఎలక్ట్రానిక్స్, ఎంత డిమాండ్ ఉన్న కోర్సో తెలుసా, కంప్యూటర్ సైన్స్ ఎలక్ట్రానిక్స్ అనేది అసలు ఇవ్వనే ఇవ్వము, అట్లాంటిది నీకు ఎట్లా ఇస్తామనుకున్నావు, ఇవ్వము అన్నారు. నేను ఏం మాట్లాడను, అంకుల్ చెప్పినా కానీ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుంటా ఉన్నా.
ఏంటి వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే నీ కళ్ళు మూసుకుని పేరు చేసుకుంటున్నాడా?
వాళ్ళిద్దరు సార్లు వెనక్కి తిరిగినారు. వాళ్ళ chair rolling chairs, office chairs వెనక్కి తిరిగినారు. వెనక్కి తిరిగి మళ్ళీ నా వైపు తిరిగి, రాకేష్ ఎందుకు నాకు తెలియదు కానీ నీకు సీట్ ఇవ్వాలనిపిస్తుంది, ఈ విషయం బయట ఎక్కడని చెప్తే మా ఉద్యోగాలు పోతే ఎవరికి చెప్పకు, సైలెంట్గా పోయి బయట జస్ట్ యూనివర్సిటీ ఫీ 8,500 కట్టు, నీకు ఫ్రీ సీట్ ఇస్తున్నాం, రేపు పోయి కాలేజీలో జాయిన్గా అన్నారు.
చూసారా అద్భుతం. వీడు చదవడం, చదువు సంకనాకిపోయినా సరే, 2 లక్షలకు పైన ర్యాంక్ వచ్చినా సరే, మంచి ర్యాంక్ వచ్చినోడికి దక్కాల్సిన సీట్ని వాడిని మోసం చేసి చీటింగ్ చేసి అక్కడ ఇద్దరు లెక్చరర్లను ప్రొఫెసర్లను వాళ్ళ జాబులు రిస్కులో పెట్టి ఒక పిల్లోడికి అన్యాయం చేసి ఈ దిక్కుమాలోడికి సీట్ ఇప్పించాడంటే ఇలా దేవుడు. చూడండి ఎంత న్యాయవంతుడు ఇలా దేవుడు చూడండి. అంటే వాళ్ళని హిప్నటైజ్ చేసి ఒక పిల్లాడికి దక్కాల్సిన సీట్ని మోసం చేసి వీడికి ఇచ్చాడా? వీడికి మంచి ర్యాంక్ తగలబెట్టవచ్చుగా, మరి ముందే వీడికి చదువుకునే బుద్ధి తగలేయొచ్చుగా, అవి చేయడు. అద్భుతం జరిగింది అంటారు తర్వాత. అంటే వీళ్ళు ఏదో వెనకాల గుడి పుటాని చేసి ఏదో డొనేషన్లో డబ్బులో కట్టి ఇది మిరాకిల్ అని చెప్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు జాబులు రిస్క్లో పెట్టి మరి 2 లక్షల పైన వచ్చిన ర్యాంక్ వచ్చిన వాడికి సీట్ ఇస్తారో?
ఏం చెప్పేది, ఏం ఆశ్చర్యం, ఏం అద్భుతం, దైవమా, ఎంత గొప్ప దేవుడు ప్రభా నువ్వు, ఏంటి ఫ్రీ సీట్, నేనెవరు వాడికి నేనెవరు కూడా తెలియదే, నిన్ను చూస్తే నాకు ఫ్రీ సీట్ ఇవ్వాలనిపిస్తుంది బాబు, వెళ్ళి 8,500 యూనివర్సిటీ ఫీ కట్టుకో, పో కాలేజీలో జాయిన్ కాపో అన్నాడు.
అంటే ఇప్పుడు ఈ క్రైస్తవ పిల్లలందరికీ కూడా మీరు చదవద్దురా, ఫ్రీ సీట్ కోసం ప్రేయర్లు చేయండి అని చెప్తున్నాడు. మరి అందరూ ఫాలో అయిపోయింది, ఇక అందరు పుస్తకాలు పక్కన పడేసేసి ఫ్రీ సీట్ కోసం ప్రేయర్లు చేసేయండి, ఏసయ్యని నమ్ముకోండి, అందరికి అద్భుతాలు జరుగుతాయి. ఈ దిక్కుమాలినోడికి చేసినోడికి మీకు ఎందుకు చేయడు? అడగండి మీ దేవుణ్ణి.
ఇది ఒక అద్భుతం అంటే నేను మా అమ్మకు ఫోన్ చేసి, అమ్మ నాకు ఫ్రీ సీట్ వచ్చిందంటే నాకు తెలుసు అంట. నాకు ఇంకొక షాకు,
బో ఆవిడ ఇంకా హైలైట్ అసలు.
నీకట్ట తెలుసమ్మా అంటే, పొద్దున్నుంచి నేను ఇంకొక అక్క వచ్చింది చర్చి అక్క, ఇద్దరం కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం, దేవుడు మాతో ఇందాకే మాట్లాడినాడు, నువ్వు 2 లక్షలు ఇంటికి తెస్తావు మాకు తెలుసు అని అంది.
ఇంతకుముందే ఫోన్లో చెప్పేశాడు వాళ్ళ దేవుడు. అసలు కమ్యూనికేషన్ మామూలుగా లేదు వాళ్ళకి.
ఇది ఇంకొక షాకింగ్ న్యూస్ నాకు. వాళ్ళకుండే విశ్వాసం నాకు చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం అనిపించింది. దేవుని బిడ్డలకు కంటికి కనబడకున్నా కూడా ఎంతో గొప్ప విశ్వాసం కలిగిన వారు.
ఆ విశ్వాసం ఆ యొక్క స్టేజ్కి వెళ్ళాలంటే చాలా ఆత్మీయత ఉండాలి. నాకు ఆ 4 సంవత్సరాలు చదువుకున్నాను, తర్వాత ఎంటెక్ చేశాను. ఎంటెక్ చేయకుండా ముందు బీటెక్లో ఇంకా ప్రభా బీటెక్ థర్డ్ ఇయర్కి వచ్చాను. దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చినాడు అనేక వాగ్దానాల గుండా, అనేక మా వాగ్దానాల ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చినప్పుడు ఇంకా బాప్తీసం తీసుకోవాలి అనుకున్నప్పుడు ఎన్నో సందేహాలు, ఎన్నో అనుమానాలు. నేను బాప్తీసం తీసుకోగలనా, దేవుడు నిజంగా నన్ను రక్షించినాడా లేదా, నాతో దేవుడు మాట్లాడాలి కదా, ఏదైనా వాగ్దానం ద్వారా మాట్లాడితే బాగుండు అని రోజు చర్చికి వెళ్ళి.
ఇదేంటి అంత మిరాకిల్ చేస్తే కూడా వీడికి నమ్మకం కలగలేదు ఇంకా? అంటే విశ్వాసం లేకుండానే ఇంత అద్భుతం జరిగిందా? మరి ఎవరైనా క్రిస్టియన్గా మారి మా సమస్యలు పోవట్లేదు, ప్రార్థనలు చేస్తున్నా ఫలితం లేదంటే నీకు ఇంకా విశ్వాసం కలగలేదని చెప్తారు. వీడికి పూర్తి విశ్వాసం లేకుండానే ఇంత మిరాకిల్ జరిగితే మరి నిజంగా విశ్వాసంతో ప్రేయర్ చేసే దేవుని బిడ్డలకి ఎలాంటి అద్భుతాలు జరగాలి వాళ్ళ జీవితాల్లో? జరగట్లేదే. అంటే ఇలా దేవుడు పక్షపాతి అనమాట. కొంతమందికి మాత్రమే, కొంతమంది పోకిరీగాళ్ళని పోరంబోగ్గాళ్ళని మాత్రమే ఆయన ఎంటర్టైన్ చేస్తాడు. నిజమైన విశ్వాసులు పనిచేయదు, ఫలితం ఉండదు. అసలు వీళ్ళ నాన్న విషయంలోనే డాక్టర్లందరూ కూడా విస్మయపడే రీతిలో వైద్య శాస్త్రంలోనే ఒక అద్భుతం అన్నట్లుగా చచ్చిపోవలసిన మనిషి టింగురంగమని నడుచుకుంటూ ఇంటికి వచ్చేసాడు. అలాంటి అద్భుతాలు చూశారని చెప్పాడు కదా. అసలు ఎవరో ఏంటో తెలియకుండా ఎవడో వచ్చి ఒక స్లిప్ జేబులో పెట్టాడు. ఆ స్లిప్ పట్టుకుని కాలేజీకి వెళ్తే కలలో కూడా సాధ్యం కాని విధంగా అక్కడ ఒక అద్భుతం జరిగి ఈయన కాలేజీలో సీట్ వచ్చింది, ఫ్రీ సీట్ వచ్చిందని చెప్పాడు కదా. ఇంతకు మించిన అద్భుతాలు ఏమంటే, పైగా వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తే మాతో మాట్లాడాడు ఏసయ్యా, ముందే తెలుసులే అంత కదా. ఇన్ని మిరాకిల్స్ చూస్తూ కూడా ఇంజనీరింగ్ 3వ సంవత్సరంలో మళ్ళీ నేను ఏసయ్యని నమ్ముకోవాలా అంటే అంత అవసరం ఉందా, అసలు నమ్మొచ్చా అనే విధంగా ఆలోచించడం ఏంది ఇంకా? అంటే ఇంతకుముందు చెప్పిన మిరాకిల్స్ అనే తుస్సా లేవన్నమాట. ఇంకొక 20 నిమిషాలు ఎంత ఉంది ఈ దిక్కుమాలిన వీడియో. ఇలాగే మొత్తం చూస్తే నాకు పిచ్చెక్కి పక్కన ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ ఏదో ఉంది, అక్కడికి పోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేలా ఉంది. ఇక నా వల్ల కాదురయ్యా, నీకు నమస్కారం. ఇప్పుడు అరగంట వీడియో చూశాను ఇప్పుడు దాకా. అరగంటలో 1,00,000 బూతులు, బూతులు అంటే లాజిక్ లేకుండా, ఒకదానికొకటి తలా తొక్కే సంబంధం లేకుండా, ముందు చెప్పిన మాటకి 5 నిమిషాల తర్వాత నువ్వే కౌంటర్ వేసుకుంటున్నావు, కాంట్రడిక్షన్ చెప్పుకుంటున్నావు. అసలు నా బ్రెయిన్ హీట్ ఎక్కిపోయింది. ఇక ఈ దిక్కుమాలిన వీడియో చూసి మళ్ళీ దానికి ఓపికగా సమాధానం చెప్పవలసిన అవసరం కానీ అంత ఓపిక కానీ ఇక లేవు. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మనోడు చెప్పిన దాంట్లో ఎన్ని బొక్కలు ఉన్నాయో. కాబట్టి ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఒక అద్భుతమైన సాక్ష్యంతో మళ్ళీ కలుద్దాం మిత్రులారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.